రి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరము అందరికీ శుభంగా ఉండాలని సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు ఓకే జయ శ్రీరామ భో శ్రీ ఆండాళ్ళు ప్రసాదించిన శ్రీ తిరుప్పావై ఎనిమిదవ పాసరం போவான் போகின்றும் உன்னை கூவான் வந்த நின்றோம் கோது குலமுடைய பாவாயலாய் பாடிப்பறை கொண்டோம் மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியாம் தேவாதி தேவனைச் சேந்திர நாம் சேவித்தால் ஆவான் என்றாய் தொசரமும் தூமணி மாடைத்து சித்தம் பிளக்கெரியாம் தோப்பகமிழே த இழலை மேல் கள்வளொரும் மாமான் மகளே மழை கதவன் தாழ் திறவாய் மாமீரவளையோ உன் மகள்தான் ஹேமா பெருந்தனையில் மந்திரப்பட்டாலோ மாமா என் மாதவன் வைகுண்டன் என் நாம் அம்பலவம் நன்றி ஏலோரெம்பாவாய் பதவ பாசரமும் நச்சுவர்க்கம்மனாய் மாத்தமும் தாரார்திறமாதார் நல்லமுடி நாராயணன் நம்மால் போத்த பறை தரம் புண்ணியனால் பண்ட ஒரு நாள் கோத்தின் வாய் விழந்த கும்பகரண கோத்தம் மனக்கே பெருந்தணையல் தான் தந்தானோம் ஆத்தானந்தளுடைய ஆறுங்களமே தீர்த்தமாய் வந்து ரெம்பாவாய்

இனிதான் எழிந்திராய் இதென்ன பேரத்தில் வாய் கீண்டானை பொல்லா அரக்கனை கிள்ளி கிளைந்தானை கீ துமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவக்களம்புக்கார வெள்ளி எழேந்திரவியால் முரங்கித்து கொள்ளம் சிலம்பின கால போதறி கண்ணினாய் கொள்ள குழரிந்து நீராடாதே தியாபாய் நீ நன்னாள கள்ளம் தவறிந்து கலந்த ஏலோரம்பாய் பத்னாலு பாசிரமம் உங்கம் புல கடை தோட்டத்து வாபியே செங்கல் நீர் வாயு நெகிழிந்து அம்பல் வாய் கோம்பின கேளம் செங்கல் பாடி பல் நங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்பவான் வாயு பேச நங்காயிராய் நானாயுடைய செங்கோடு செக்கரம் ஏந்தம் தடக்கை ஏன் மங்கையக்கல்லானை பாட ஏலோரம்பாயம் பதினேனவ பாசிரமும்

மாத்தரை மாயனை பாட பல்லானே கோ பல்லான நாயகந்திர நந்த கோோபரடையாம் கோயில் காப்பானேம் கோடி தோன்றும் தோரண வாசல் காப்பானேம் மணிக்கதவன் தாழ் திறவாய் ஆயன் சிறுமியரோ முக்கும் அரை பறை மாயன் மணிவண்ணன் நன்னலே வாய நேரந்தானம் தூயோமாய் பொந்தோம் தொழிலேழ பாடுவானம் வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீனே சென்னலை கதவம் நீ குயிலோரம்பாவாய் பதிகேடவ பாசுரம் அம்பரமே தண்ணீரே சோரே அறம் செய்ய இளேந்திராய் கொம்ப நா கெல்லம் கலந்தே குலவிளக்கே எம்பொரு மாட்டிய அம்பர மூடர தோங்கி புலகழந்த மும்பர்கோமானே உறங்காது இழந்திராய் செம்பர்களுடி செல்வா பலதேவாம் மும்பையும் நீயம் உறங்குயலோரம்பாவாய் ఎనిమిదవ పాసరము తాత్పర్యము తూర్పు దీక్కిన తెల్లని కాంతి వ్యాపించుచున్నది తెల్లవారినిది మేతకు విడవబడిన గేదె నలుదిక్కులకు వ్యాపించినవి మన తోటి పిల్లలు వ్రతస్థలమునకు వెళ్ళుటకై బయలుదేరిది అటు వెళ్ళుటయే ప్రయోజనకరమని భావించి నడుచుచున్నారు కృష్ణుని వద్దకు వెళ్ళుటయే ఫలమని భావించి వారు వెళ్ళుచున్నారు అట్లు వెళ్ళుచున్న వారిని నిలిపివేసి మేము నిన్ను పిలుచుటకు నీ ద్వారమ నిలిచి ఉన్నాము కుతూహం గల ఓ లలన లేచిరాము దివ్య దివ్యమంగళ గుణములను కీర్తించి వ్రతమును ప్రారంభించి వ్రతమునకు సాధనమైనట్టు పర అను సాధనము గ్రహించి కేశయను రాక్షసును చీల్చి సంహరించినట్టియూ మల్లుర ప్రాణములను కొల్లగొట్టినట్టియూ దేవతలందరికీ ఆ దేవుడైన వాణిని సమీపించి సేవించిన ఎడల అతడు మెచ్చుకొని అయ్యయ్యో నేను రావలి నన్ను కొనుచుండగా మీరే వచ్చిత్రే అని మనను పరిశీలించి మన కోరిక నెరవేర్చును కనుక వెంటనే లేచి రమ్ము అని తోటి కన్యను మేల్కొల్పుచున్నారు తొమ్మిదవ పాసరము తాత్పర్యము ఉజ్వలములైన నవరత్నములతో నిర్మించిన మేడలో మెత్తని పరిమళము నాసికను వశమనుకొనుచుండ నిద్రపో ఆ అత్త కూతురా మణికవాటము గడియను తీయము ఓ అత్త నీవైనా ఆమెను లేపము నీ కుమార్తె మోగదా లేక చెవిడిదా లేక మందకొడి మనిషియా ఎవరైనా నీవు కదిలినతో మేము సమ్మ తెంపమని కాపలాయున్నారా లేక మొద్దునిద్ర ఆవేశించినట్లు ఎవరైనా మంత్రము వేసినారా మహామాయావి మాధవ వైకుంఠ నివాస అని అనేకములైన భగవన్నాములను కీర్తించి ఆమెను మేల్కొనట్లు చేయుము అని భావము పాసరము తాత్పర్యము మేము రాకపూర్వమే నోము నోచి దాని ఫలముగా సుఖము అనుభవించిన ఓ తల్లి తలుపు తెరవకపోయిననో మాట కూడా పలుకవా పరిమళము నారాయణుడు ఏమీనూ లేని మా వంటి వారము మంగళము పాడినప్పటి పరి అను పురుషార్థముచ్చాడు పుణ్యమూర్తి పూర్వము కుంభకర్ణుడు మరణించుచు తన గాఢ నిద్ర నీకు సమర్పించినాడా అధికమైన నిద్ర మత్తును విడుమని ఓ ఓ తల్లి మా కందరికను దాన నిద్ర నుండి మేల్కొని మైకమ్మను విడిచి స్థిమితపడి వచ్చి తలుపు తెరువము నోరు తెరిచి మాట్లాడుము కప్పుకొనిన దుప్పటిని తొలగించి మాకు నీ దర్శనము నసంగము అని ఈ పాసురమందలి భావము పదకొండవ పాసురము తాత్పర్యం దూడల కల ఆవులే అయిననో దూడల వలె లేత వయసులోనున్న ఆవుల మందలను పాలు పితుక గలవారునో శత్రువుని ఎదుర్కొని బలము చూపి యుద్ధము చేయగలవారు ఏ విధముగా దోషములు లేని వారును అయిన గోపాలకుల వంశంలో జన్మించిన బంగారు తీగ పుట్టలో పాము యొక్క పడగవలే నిన్ను నితంబు ప్రదేశము కలదాన అడవిలోని నెమలిక తోక వంటి అందమైన కేశపాసము కలదాన రమ్ము చుట్టములు చెలికెద్దలు అందరూ వచ్చినారు నీ వాకిలి ముందు చేరి ఉన్నారు నీల మేఘము అంటే వర్ణమగల శ్రీకృష్ణు నామమున కీర్తించుచున్నారు ఆ విధముగా అందరూ భగవన్ నామమును కీర్తించుచున్నను కదలక మెదలక ఉన్నావేమి ఓ సంపన్నురాలా నీ నిద్ర కర్థమేమిటో తెలియచేయము పన్నెండవ పాశ్రము తాత్పర్యము వయస్సు నందున్న గేదెల తమ దూడల పాలు త్రాగు రాకపోవటం వలన పొదుగుల బాధచే అరచుచు దూడలు వచ్చి త్రాగబోవచున్నట్లు తలచి ఏకధారగా పాలు కార్చుచు నీ ఇంటినంతనూ బురద చేయుచున్నవి ఇట్టి అధిక సంపద కలిగి ఉండి కృష్ణుని విడివక ఎల్లప్పుడూ నిండి ఉండగా మా పైనుండి పడిడు మంచు తడిపి తడిపివేయున్న నిన్ను విడిచి వెళ్లలేక నీ ఇంటి ముంగిటనే ఉన్నాము మరియు తన భార్యను దొంగిలించినందున కోపించి సుందరమైన లంకా పట్టణమునకు రాజైన రావణాసురుని వదించిన మునిజన మనోభిరాముడు శ్రీరాముని గూర్చి పాటలు పాడుచున్నాము అయినను నీవు పెదవి ఇప్పుడలేదు ఇకనైనా మేల్కొని లేచిరావమ్మా పొరుగిళ్ల వారు లేచి వచ్చి నీ గాఢ నిద్రను చూచుచున్నారు పదమూడవ పాసరము తాత్పర్యం బకాసురుని నోరు చీల్చి తనను కాపాడుకొని మనలందరినూ కాపాడిన శ్రీకృష్ణుని దుష్ట రాక్షసుడగు రావణాసురుని పది తలను త్రుంచి వహించిన శ్రీరాముని గానము చేయుచు వెళ్ళి మన తోటి పిల్లలెల్లరు వ్రతమనర్జు ప్రదేశంకు చేరినారు లోపల తుమ్మిది గల తామరపూల వంటి కన్నుల కలదాన లేడి చూపుల వంటి చూపుల కలదాన శుక్ర నక్షత్రం ఉదయించుచున్నది పూల వంటి చూపుల కలదాన్న శుక్ర నక్షత్రం ఉదయించుచున్నది గరుడస్తమించుచున్నాడు పక్షుల కిలకిలారావములునర్చుచున్నవి శ్రీకృష్ణ విరహతాపము తీరునట్లుగా చల్లని నీటిలో దిగి స్నానము చేయక పాన్పుపై పరుండి ఓ సుకుమార స్వ స్వభావ ఓ సుకుమార స్వభావురాల ఈ మంచి దినమున నీవు నీ కపటమును విడిచి మాతో కలిసి ఆనందమును అనుభవింపుము పద్నాలుగో పాసరము తాత్పర్యము స్నానము చేటకు మేల్కొల్పి స్నానము చేయిటకు మేల్కొల్పిదనని పలికి నిద్రపోవచ్చున ఒక ఆమెని ఇందు మేల్కొల్పుచున్నారు ఈ బాలికకు ఊరి వారిని ఒక త్రాటిపై నడుపుగల శక్తి కలదు ఓ పరిపూర్ణరారా నీ పెరటిలో నున్నది గుడిబావులో ఎర్ర తామర పువ్వులు వికసించినవి నల్ల కలువులు ముడుచుకొని పోవుచున్నవి అనగా తెల్లవారుచున్నదని భావము లెమ్ము ఎర్రని కాషాయ వస్త్రముల ధరించి తెల్లని పలువర్స కలిగి వైరాగ్య సంపన్నులైన సన్యాసులు తమ తమ నివాసములలో ఆరాధన చేయుటకు వెడలుచున్నారు లెమ్ నీవు ముందుగా మేల్కొని వచ్చి మమ్మల్ని లేపిడి ఎట్లు మాట ఇచ్చిదివి దాన లెమ్ము ఓ మాట నేర్పు కలదానా శంఖమునో చక్రమునో ధరించినట్టియు ఆజానుబాహువునకు పుండరీకాక్షుని మహిమను గానము చేయుటకు రమ్ము ఈ నందు లోపలున్న గోపికకు బయటనున్న గోపీలకు సంవాదము కూర్చబడినది బయట గోపికలు లేత చిలుక వంటి మాధుర్యము కలదానా ఇంకను నిద్రించుచున్నావా అయ్యో ఇదేమిటి అని ప్రశ్నింపగా లోపల గోపిక పరిపూర్ణ గోపికలారా చికాకు కలిగినట్లుగా బిగ్గరగా పిలవకుడు నేనిదే వచ్చుచున్నా అని సమాధానం చెప్పను గోపికలు మరలా నీవు చాలా నేర్పుగలదానవు నీ మాటలు ఎందలే నైపుణ్యము కాఠిణ్యమును మేమింతకు పూర్వం ఎరుగుదుము అని పలుకగా గోపిక మీరే నేర్పుగలవారలు కాఠిన్యము కలవారు పోనిండు నేనే కఠిన రాలను అని సమాధానమిచ్చెను పిమ్మట గోపికలో నీకి ప్రత్యేకత ఏమి ఆ విధముగా ఉండేది వేలా వేగముగా బయటకు రమ్ము అని పిలువక లోపల గోపిక అందరూ గోపికలను వచ్చినారా అని ప్రశ్నించినది గోపికలు అందరూ వచ్చినారు నీవు వచ్చి లెక్క పెట్టుకోనుమా అని చెప్పిరి లోపలి గోపిక సరే నేను వచ్చి చేయవలసిన పని ఏమని ప్రశ్నించను అప్పుడు బయట గోపికలు బలిష్టముగు పీడమను ఏనుగును చంపిన వాడును శత్రువుల దర్పము నడిచిన వాడును మాయావీయునగు శ్రీకృష్ణుని కీర్తిని గానము చేయటకు రమ్ము అని పలికిరి పదహారవ పాశరము తాత్పర్యము గోకులములో ఎల్లరకు నాయకుడైన నందగోపని కాపలాకాయ కాపలాకాయు భవనపాలక మములోనికి పోనిమ్ము జండాలతోడను తోరణములతోనూ శోభించుతున్న ద్వారమున కాపాడు ద్వారపాలక మణులుచే సుందరమైన తలుపుల గడియను తెరువుము గోప బాలికలమైన మాకు మాయావియు మణివర్ణము కలవాడును ఒక శ్రీకృష్ణ పరమాత్మ వినసొంపుగా ధ్వని చేయు పరాయను వాద్యము నిచ్చదన నిన్ననే మాకు మాట ఇచ్చి ఉన్నారు మాకు వేరొక ప్రయోజనాశయమే ఏమాత్రమూ లేదు పరిశుద్ధమకు భావముతో వచ్చితమి శ్రీకృష్ణుని మేల్కొల్పుటకు గానము చేయదలసి వచ్చినాము స్వామి నీవు ముందుగానే కాదని పలుకకుము దగ్గరగా ఒకదానినొకటి బిగువుగా కరచుకొని నిలిచియున్న తలుపులను నీవే తెరచి మమ్మలను లోపలకు వలయను అని గోపికుల భవన ద్వారా పాల్కుని కోరి వస్త్రములు కావలసిన వారికి వస్త్రములు మంచి నీరు కావలసిన వారికి మంచి నీరు అన్నము కావలసిన వారికి అన్నము ఫలమును కోరకుండా బుద్ధితో దానము చేయు నందగోపాల మా స్వామి మేల్కొరుము రబ్బలి చెట్ల వలె సుకుమారములకు శరీరములు గల స్త్రీలలో చిగురు వంటిదానా మా వంశములకు మంగళ దీపము వంటిదానా మా యజమానురాల ఉప యశోదా మేల్కొరుము ఆకాశ మధ్యమున దూసుకొని పెరిగి లోకమలన్నింటినీ కొలిచిన త్రివిక్రమ స్వామి నిత్య సూర్యులకు నాయకుడైన వాడా నిద్రింపరాదు మేల్కొను స్వచ్ఛమైన ఎర్రని బంగారముతో నిర్మించబడిన కడియమున కాలియందు ధరించిన బలరామ నీవునూ నీ తమ్ముడునూ మేల్కొనవలయను అని గోపికలు ప్రార్థించరి